Hi friends, welcome back to my channel. ఈరోజు మనము గోధుమ రవ్వతో ఉప్మాని తయారు చేస్తున్నాము. ఇది లావుగా ఉంటుంది కదా, బన్సీ రవ్వ కాదు. ఇంకొకటి గోధుమల్ని 2-3 చెక్కలుగా చేసి ఉంటారు అంతే, బాగా లావుగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, కొత్తిమీర అన్నీ తరిగి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పచ్చి బఠానీలు, క్యారెట్, బంగాళదుంప చిన్నగా కట్ చేసుకోండి, బీన్స్, టమోటో అన్నీ ఇలా నేను చూపించినన్ని ఇలా చాప్ చేసి నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగానే రవ్వని వేయించుకుందాము. రవ్వ బాగా వేగాలండి. వేగి రంగు మారుతుంది, కొద్దిగా తెలుపులేకి మారిపోతుంది, అది అంత ఎల్లో కలర్ ఉండదు. లావుగా ఉంది చూడండి. ఈ రవ్వ తీసుకొని చేయండి ఒకసారి ఉప్మా, చాలా బాగుంటుంది. మనము పలావ్ అలా చేసుకుంటాం చూడు, ఆ టైప్ ఉంటుంది తినేటప్పుడు కూడా. చూడండి రంగు మారింది కదా. ఇప్పుడు రవ్వ అంతా బాగా వేగి ఈ రంగు వచ్చినాక తీసేసుకుందాము. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసేసుకోండి. ఉప్మా కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ కూడా వేడి చేసేసుకోండి పక్కన. ఈ నూనె అంతా వేడెక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకుందాము. ఈ రవ్వతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనము దలియా అంటే కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, డిమార్ట్స్లో దొరుకుతుంది, మీరు ఎక్కడైనా షాప్స్లో కూడా దొరుకుతుంది. ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా ఉప్మా కాకుండా ఇది హెల్త్కి కూడా చాలా మంచిది ఈ రవ్వతో. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తే ఉప్మా ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు అందులోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకుందాం. పోపు దినుసులు మీకు తెలుసు కదా, అన్నీ వేసేసుకోండి. బాగా శనగపప్పు వేగాలండి, బాగా వేగితే తినేటప్పుడు రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి అన్నీ బాగా వేగుతున్నాయి కదా, వేగినాయి కదా. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అల్లం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా అల్లం చిన్నగా చాప్ చేసి అల్లం ముక్కలు వేసి ఆయిల్లో వేగితే రుచిగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మనకి పచ్చి వాసన ఏం లేకుండా బాగుంటుంది. అల్లం కూడా బాగా వేగింది కదా నూనెలో. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. పచ్చిమిర్చి అన్నీ ఒకటి అనుకోటి వేసేసుకోండి. మనం ఎట్లా ఉప్మా చేసుకుంటాం అలాగే, కానీ ఇందులోకి వెజిటేబుల్స్ ఎక్స్ట్రా వేసుకుంటున్నాము. అలాగే రవ్వ కూడా లా ఉంటుంది కాబట్టి కొంచెం ఉడకడానికి కూడా టైం పడుతుంది. ఇది ఈ మెథడ్, ఇదే సేమ్ మెథడ్ మీరు కుక్కర్లో చేసుకుని కూడా ఒక విజిల్ కొట్టించుకుంటే బాగుంటుంది. నేను ఓపెన్ ప్యాన్లో చేస్తున్నాను. ఇలా కూడా మనకి రవ్వ ఉడుకుతుంది. మీరు ఎప్పుడైనా దొరికితే ఆ రవ్వ తెచ్చుకొని ట్రై చేయండి, ఎప్పుడు చేయకపోతే. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఒక ఉల్లిపాయని చిన్నగా నైస్గా కట్ చేసుకోండి ఇలాగా స్లైసెస్గా. ఇది కూడా బాగా వేగనీయాలి.
నేను నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఉప్మాలో వెరైటీస్. ఇది రవాలో చేంజ్ చేస్తూ ఉంటాను. ఇది లావు రవ్వతో చేసినాను దలియాతో. మీరు కూడా ట్రై చేయండి. మన గోధుమల్ని బరకగా మిషన్కి కూడా వేయించుకోవచ్చండి. గోధుమలు ఉంటే మనం రవ్వలాగా కొట్టించుకొని వచ్చి ఇంట్లో చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళకి కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది ఇది బాడీలో. చూడండి, ఇప్పుడు అన్నీ చాప్ చేసిన బీన్స్, బఠానీ, క్యారెట్ అన్నీ వేసేసుకోండి. ఒకటి అనుకోటి యాభై ముందుగా వేగాలో అవి ముందుగా వేసుకొని ఈజీగా వేగేవి బఠానీలన్నీ ఈజీగా వేగుతాయి కదా, అవి తర్వాత వేసుకుందాము. ఇవి కొంచెం ఒక 2 నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గనియాలి. ఇది మీకు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఇది ఇంత ఉప్మా మెథడ్లోనే మీకు ఏమి ఇష్టం ఉంటే వెజిటేబుల్స్ వేసుకోండి. క్యారెట్, బీన్స్, బంగాళదుంప, బఠానీ సీజనల్గా దొరుకుతూ ఉంటాయి కదా. ఇప్పుడు బఠానీలు కూడా బాగా దొరుకుతున్నాయి. పచ్చి బఠానీలు వేసుకోండి, చాలా బాగుంటాయి. మీ దగ్గర పచ్చి బఠానీలు లేవంటే నాన వేసుకొని ఎండు బఠానీలు నాన వేసి అలాగే వేసుకోవచ్చు, ఉడికికుండా డైరెక్ట్గా ఇట్లా వేసుకున్నా కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు కాయగూరలకు అంతా మనము కొద్దిగా ఉప్పు వేసుకుందాము. అన్నిటికీ ఉప్పు పడతాయి. ఇలా మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయండి. ఉప్పు పట్టి చూడండి బాగా మగ్గినాయి కదా. ఈ ప్రాసెస్ కొద్దిగా నిదానమైన రుచిగా ఉంటుందండి. మనం ఎప్పుడు నైట్ టైమ్స్ చేసుకున్నా కూడా బాగుంటుంది. పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కరికి మంచి హెల్తీ అండి. ఇన్ని వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి ఆరోగ్యము, మంచి రుచికి రుచిగా ఉంటుంది. ఇవి కూడా అన్నీ మగ్గినాయి కదా. కొద్దిగా ఉప్పు వేసిన దానికి ఉప్పు అంతా ఈ వెజిటేబుల్స్కి పట్టింటుంది. ఇప్పుడు బఠానీలు, టమాటా ముక్కలు వేసేసుకుందాము. పచ్చి బఠానీ కాబట్టి త్వరగా వేగుతుంది. మీరు అదే ఎండు బఠానీ నానబెట్టి వేసుకుంటే బంగాళదుంప వేస్తాం చూడు, అప్పుడే వేసేసుకోండి. పచ్చి బఠానీ త్వరగా మగ్గుతుంది కాబట్టి ఇప్పుడు టమాటాతో పాటు వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోండి. చూడండి, మనము ఎంత రవ్వ తీసుకున్నామో అంతకన్నా వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలి. రవ్వ తక్కువ ఉన్న వెజిటేబుల్స్ బాడీకి మంచిది. ఇన్ని వెజిటేబుల్స్ వేసుకొని నేను 1 కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి 3 కప్పులు వాటర్ కూడా వేడి చేసి పక్కన పెట్టేసుకున్నాను. అప్పుడు కొద్దిగా ఉప్పు వేసినాను. ఇప్పుడు ఇవన్నిటికీ సరిపోయేంత, మన ఉప్మాకు సరిపోయేంత ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసి బాగా కలుపు, అదే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే ఓన్లీ ఉప్పు వేసి కూడా మనం అంతే చేసుకోవచ్చు, పసుపు వేయకుండా. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది బాగా తినేటప్పుడు కూడా. ఇది ఒక కూరలాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసుకుంటే టమాటాలు అన్నీ బాగా మగ్గిపోతాయి. అన్నీ బాగా కలిపి ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. టమాటాలు, బఠానీ అన్నీ ఉప్పు పట్టి బాగా రుచిగా ఉంటుందండి. తినేటప్పుడు కూడా ఎక్కడ సప్పుగా ఉండదు.
అందరికీ తెలుసు, కొందరు మా మెథడ్ చేంజ్ ఉంటుంది, అందుకే నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు నేను చేపించిన మెథడ్లో చేయండి, చూపించిన మెథడ్లో బాగా నచ్చుతుంది ఇంట్లో అందరికీ, అంత టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. వెజిటేబుల్ అన్నీ చాలా చిన్నగా చాప్ చేసేసుకొని వేస్తే పిల్లలకు కూడా మెత్తగా ఉంటుంది కదా, తినేస్తారు. ఇక్కడ నేను అర స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే అర స్పూన్ అంతా కారం పొడి వేసుకోండి. నేను పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి కొద్ది కొద్దిగా కారము ఉంటే తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది మనకి. కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, పసుపు అంతా వేసి ఇప్పుడు బాగా కలిపి ఇంకొంచెంసేపు మూత పెడదాము. కారం అంతా పచ్చివాసన పోతుంది. ఒక నిమిషం అయిన తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకుందాము, అడుగంటకుండా చూసుకుందాము. బాగా వేగి ఆయిల్ కూడా పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది. బంగాళదుంప కూడా మెత్తగా అయింది చూడు, ఇంకా అన్నీ మెత్తగా అయినట్లు అర్థం మనకి. కాయగూరలన్నీ బాగా మెత్తగా కావాలి, మెత్తగా అయితేనే బాగుంటాయి. తినేటప్పుడు మనకి మధ్యలో ఉడకకపోతే బాగుండదు కదా టేస్ట్ అంతగా. అందుకే బాగా మెత్తగా అయిన తర్వాతే వాటర్ వేయండి. ఇంక వాటర్ వేసిన తర్వాత అదేం ఉడికే అవసరం లేదు. వేడి నీళ్ళు వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే 3 గ్లాసులంతా నీళ్ళు వేసుకోండి. కొంచెం ఇంకా మీరు మెత్తగా కావాలనుకుంటే 3.5 వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది లావు రవ్వ కాబట్టి మనకి పొడిగా ఉంటుంది, మెత్తగా ఏం కాదు, పొడి పొడిగానే ఉంటుంది. ఈ ఎసరు కూడా కొద్దిగా మరగాలండి. వేడి నీళ్ళు వేసినా కూడా అన్నిట్లో వేసి ఉంటాం కాబట్టి మరగదు. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి ఒక 2 నిమిషాలైనా మరిగింది కదా. ఇప్పుడు రవ్వ వేసేసుకుందాము. అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ వేసుకోండి. రవ్వని మాత్రం కంపల్సరీగా నేను చెప్పిన విధంగా వేయించుకోండి. ఇలా వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఉప్మాలే అని మక్కం తిప్పుకునే వాళ్ళు కూడా ఈ ఉప్మా చేసి పెట్టండి, బాగా తింటారు, బాగుంటుంది ఆరోగ్యానికి కూడా. దాని బెనిఫిట్స్ చెప్తూ మనము చేస్తే వంటలో పెడితే బాగుంటుంది. చూడండి, ఉప్మా రవ్వ కూడా అంతా ఉడికిపోయింది కదా. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని లాస్ట్లో చూడండి మాత్రం ఉంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం కొంతసేపు, బాగా అంతా సెట్ అయిపోతుంది. ఒక నిమిషం 2 నిమిషాలు అయిన తర్వాత వడ్డించుకుందాము. వడ్డించుకునేది కూడా నేను చూపిస్తాను నీట్గా. ఒక బౌల్లోకి కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి అందులోకి రవ్వ ఉప్మా పెడితే రౌండ్గా పెడితే తినేటప్పుడు కూడా ప్రజెంటేషన్ బాగుంటుంది కదా, పిల్లలకు కూడా ఇష్టం అవుతుంది ఇలాగా. చూడండి, ఇంతే మన దలియా ఉప్మా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా వీడియోని చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేయండి. Thanks for watching.